అక్కడ ఎంఆర్ఓ గారు స్పందించారు. ఇప్పుడు ఈ యొక్క అనేక విషయాలు కూడా స్పందిస్తున్నారు, ఎంఆర్ఓ గారు స్పందిస్తున్నారు, అట్లా తప్పు పెట్టడం లేదు. ఎంఆర్ఓ గారు క్లియర్గానే ఉన్నారు. కానీ ఎంఆర్ఓ గారు అక్కడ ఏ యొక్క బొమ్మలగుట్ట స్థలంలో 720 ఎకరాలు అక్కడ కబ్జా గురవుతుంటే ఆమె వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేస్తే మరి ఇంతవరకు ఫిర్యాదు ఎవరైతే ఫిర్యాదు ఉందో వాళ్ళని ఇంతవరకు పోలీసులు పలకరించడం లేదంటే ఇది ఎవరు హస్తముందా? ఇలా ఇక్కడ ఎవరు ప్రభుత్వం హస్తముందా, ప్రభుత్వ మంత్రి హస్తముందా, జిల్లా మంత్రి హస్తముందా, లేదంటే ఎవరు కంట్రోల్ చేస్తూ చేయగలుగుతున్నారు వీళ్ళను? ఇలా క్లియర్గా అర్థమవుతుంది కదా, విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు హస్తం ఉంది? ఇది ఇంత పెద్ద ఎత్తున స్థానిక ఎంఆర్ఓ స్పందించి అక్కడ కేసు బుక్ చేయమని ఆధార విషయాలు ఇచ్చేప్పుడు కూడా మరి అక్కడ అధికారులు చేయడం లేనప్పుడు ఈ కబ్జాదారులంతా మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఏ ఒక్క అధికారులు ఏం చేయలేదండి. ప్రజల సహకారం ఉండాలి, రాజకీయ పార్టీల సహకారం ఉండాలి, ప్రభుత్వ సహకారం ఉంటే ముందుకెళ్తారు. మళ్ళీ రేపు పొద్దున బలి చేసేది ఇదే అధికారులను, మళ్ళా మీరు సరిగ్గా పనిచేయాలని మళ్ళీ ఇదే అధికారులు ప్రభుత్వం బలి చేస్తుంది మళ్ళా.
Yes,
దయచేసి ఈ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క ప్రభుత్వ భూములు కాపాడాలంటే గత ప్రభుత్వం చెరువులు ఆపలేదు, ప్రభుత్వ భూములు ఆగలేదు, శ్మశాన వాటికలు ఆగలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, చాలా చేసింది. కిందికి వెళ్ళి మీ దాకా మొత్తం ప్రతి నాయకుడు కూడా బీఆర్ఎస్ నాయకులు చేసిన వాళ్ళు, కబ్జా చేసిన వాళ్ళే, ప్రభుత్వంలో ధనాన్ని కూలగొట్టిన వాళ్ళే. మరి ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఏం చేస్తుంది?
right sir,
రేవంత్ రెడ్డి గారు మీరు హైడ్రా ఏర్పాటు చేసినాము, ఖచ్చితంగా మీ ప్రభుత్వ భూములు అవుతాయన్నారు. ఇవాళ ఎక్కడ నిన్న మన బీఆర్ఎస్ నాయకులు 1-2 ఎకరాలు కబ్జా చేస్తే మీ ప్రభుత్వం వచ్చినాక 720 ఎకరాలు, మాటలు కాదు, 4,000 కోట్లు, 720 ఎకరాలు కబ్జా అవుతున్నా మీ ప్రభుత్వం మౌనంగా ఎందుకుంది? ఎందుకు జవాబు చేస్తలేదు?
right right sir, right right right.
ఎందుకు జవాబుదారిగా లేదు? ఎందుకు స్థానిక ఎంఆర్ఓ గారు కాంప్లైంట్ ఇచ్చినా ఎందుకు పట్టించుకోవట్లేదు?
Hydraa commissioner కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం. Right sir, right sir. Hydraa commissioner Ranganath గారు కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు.
ఖచ్చితంగా ఉంది కదా,
సో ప్రభుత్వ భూమి కబ్జా జరుగుతున్నా ఎందుకు పట్టించుకోరని ప్రశ్నిస్తున్నారు.
ఖచ్చితంగా హైడ్రా మేడం గారు హైడ్రా ఏర్పాటు అయిందనే కదా ఉద్దేశం, అదే కదా, ప్రభుత్వ భూముల రక్షణ, ప్రభుత్వ భూముల రక్షణ, చెరువుల రక్షణ కదా.
మంత్రి గారి పైన ఆరోపణలు వస్తున్నాయి. ఎస్, మంత్రి గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఎందుకంటే రైట్, ఎస్, ప్రజా గొంతుగ్గా ఈరోజు Raj News నిలబడింది కనుక Raj News తరపు నుంచి మీరు హైడ్రా రంగనాథ్ గారు కూల్చివేతల సమయంలో వచ్చిన వ్యతిరేకత సమయంలో కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. ఎక్కడైనా ఆక్రమణలు జరిగినట్టుగా మా దృష్టికి తీసుకొస్తే మేము అక్కడ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఆక్రమణలు జరగకుండా ఆపుతామని మీరే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు కనుక ఈరోజు Raj News వేదిక ద్వారా ప్రజా గొంతుగ్గా అమీన్పూర్ ప్రజల తరపున, బొమ్మన్కుంట వాసుల తరపున ఇదే ఛానల్ వేదికగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. సర్వే నంబర్ 30లో 722 ఎకరాల ఇనాం భూమిలో 242 ఎకరాలకు మాత్రమే ఓఆర్సీ ఉంది. మిగతా భూమి 384 ఎకరాల భూమి కబ్జాదారుల కోరల్లో చిక్కుకుంది. సరైన సమాధానం ఎక్కడా లేదు. అక్కడ ఎంఆర్ఓ వెళ్ళినా కూడా ఎలాంటి రెస్పాన్స్